శ్రీమాత్రే నమః అండి. నేనైతే సెల్ఫ్ వీడియో తీస్తున్నాను. సో నేను ఎటు చూస్తున్నానో నాకు తెలీదు, బట్ నేను కెమెరా వైపే చూస్తున్నాను. అమ్మ అలంకరణ వీడియో అడుగుతున్నారు కదా, అయితే నేను ఈరోజు వీడియో చేశాను. ఇందులో అమ్మకి ఫస్ట్ బ్లౌజ్ పీస్తో ఎలా కట్టాలి అని చెప్పి ఇది చేశాను. నెక్స్ట్ మనకి మళ్ళీని కింద పరికిణీలాగా పైన ఒక సపరేట్గా బ్లౌజ్ పీస్ అది ఎలా కట్టుకోవాలనేది కూడా చూపిస్తాను. ఆ తర్వాత చీర ఎలా కట్టుకోవాలనేది కూడా నేను మీకు చూపిస్తాను, సరేనా? అమ్మకి బ్లౌజ్ పీస్ ఎలా కట్టాలో చూపిస్తాను. చాలా సింపుల్గా మనకి అంచున్నది ఏదన్నా సరే బ్లౌజ్ పీస్ ఉంటే వన్ మీటర్ పీసెస్ ఉంటాయి కదా, అవి ఫస్ట్ ఏం చేస్తున్నానంటే అంచున్న దగ్గర, ఓకే, ఏదైతే అంచుందో చూడండి, ఇటు సైడ్ అంచుంది నాకు, ఇటు సైడ్ అంచు లేదనమాట. సో వన్ సైడ్ అంచుంది. ఈ అంచున్న దాన్ని మనం ఎలా కుర్చీలు పెట్టుకుంటామో ఆ విధంగానే దీన్ని ఒకటి మాత్రం ఈ క్రాస్ ఎడ్జ్ది మాత్రం ఇలా ఫోల్డ్ చేసేస్తున్నాను. మనం ఎలా కుర్చీలు పెట్టుకుంటామో ఆ విధంగానే పెడుతున్నాను. ఇది బ్లౌజ్ పీస్. దీని తర్వాత మీకు చీర అది కూడా ఎలా కట్టాలో నేను మీకు చూపిస్తాను. ఇది కూడా అడిగారు కొంతమంది. మీకు ఎంత వీలైతే అంత చిన్నగా పెట్టుకోవడానికి చూడండి, లేదు అంటే అలా. ఇది అంటే అంచు అంచులాగా ఉంది కదా, సో బాగోదని చెప్పేసి నేను లోపలికి ఫోల్డ్ చేసేసుకున్నాను అంచుల్ని. ఈ కుర్చీలు పెట్టాక వీటిల్ని కొంచెం ఇలా చేత్తోనే గట్టిగా అనేసుకుంటే మనకి అవి నిలబడతాయి. ఇప్పుడు చూడండి ఇలా ఉన్నాయి కదా, దీన్ని నీట్గా అడ్జస్ట్ చేసుకొని మనము చాలా సింపులే, అర్థమైపోతుంది. నేను మీకు ఒకసారి ఇక్కడ సర్దుకుంటున్నాను. జస్ట్ అమ్మ హైట్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి మనము ఈ కుర్చీల్ని సెట్ చేసుకోవాలి, ఓకేనా? ఇదిగో అంటే ఇప్పుడు ఇలా ఇది కిందకి ఇట్లా వచ్చాయి కదా. ఇప్పుడు మనకి ఇంకేం అవసరం లేదు, జస్ట్ బ్లౌజ్ పీస్ లేదంటే చీర ఇలాంటిది ఒక తాడు ఏదన్నా సరే, ఏ మొలతాడులు ఉంటాయి కదా మనకి, కొత్తది కొని తెచ్చుకొని పెట్టుకోండి. అలంకరణకి మ్యాక్సిమం ఈ తాడులే వాడుకుంటే బాగుంటుంది, లేదంటే పురుకోసు అలాంటివి ఏమన్నా. ఏ సో ఇప్పుడు అమ్మ ఇంత హైట్ ఉంది కదా, ఏ ఇంత. అప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇలా పెట్టి ఇలా నడుంకి కట్టేసుకోవడమే దీన్ని.
అంతే అయిపోయింది. దీన్ని మీకు కనిపిస్తుందా లేదా అని మళ్ళీ నా డౌట్. అయితే ఇలా పెట్టుకుంటాను నీట్గా. చెప్పాను కదా, దీన్ని ఇలా అనేసుకుంటే చేత్తోటే మనకి స్టెప్ అలా నిలబడుతుంది చక్కగా. ఇవి సిల్క్ బ్లౌజ్ పీసెస్, లేదు అంటే మీరు పట్టు తీసుకోవచ్చు, అమ్ముతారు కదా మనకి లైనింగ్ షాప్స్ ఉంటాయి కదా, బ్లౌజ్ పీసెస్ ఏమన్నా మ్యాచింగ్ తీసుకుంటాం చీరలు, అలాంటి వాటి దగ్గరికి వెళ్ళి మీటర్ పీస్ తెచ్చుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది ఉంది కదా, వెనక నుంచి ఇలా తీస్తాను. తీసి మళ్ళీ ఇక్కడ మనము నీట్గా సర్దుకొని స్టెప్స్ పెట్టుకోవచ్చు, చిన్న స్టెప్స్. లేదు అంటే అలా కూడా పెట్టేయచ్చు, సర్దేయడమే ఇంకా అమ్మకి అలాగా. ఇవి ఇవి లోపలికి పెట్టుకుండేలా చూసుకోండి కొంచెం ఈ విధంగా. యాక్చు ఇది కొంచెం చిన్నగా ఉంది బ్లౌజ్ పీస్. ఒకవేళ కొనుక్కున్నట్టయితే పెద్దది కొనుక్కుంటే మనం ఇటు నుంచి ఇలా వెనక్కి ఇలా తీసేసుకోవచ్చు చక్కగాని, ఇక్కడ బాగుంటుంది. ఒకవేళ లేదు మనకి ఇక్కడ సరిపోలేనప్పుడు ఏం చేస్తామంటే దీన్ని కూడా వెనకాతల ఆ తాడుకి కట్టేసుకొని అప్పుడు మీరు ఈ విధంగా చిన్నది ఇట్లా తీసి, నేను ఇప్పుడు కట్టలేదు, కడితే టైట్గా ఉంటుంది. ఇక్కడ మనం అమ్మది ఈ ఛాతి దగ్గర ఇలా దోపేసి బ్లౌజ్ లాగా మనం అలా పెట్టుకోవచ్చు. ఇది అంతే, ఇది చాలా సింపుల్, అర్థమైంది కదా మీకు. ఇది జస్ట్ బ్లౌజ్ పీస్ అన్నమాట. మనం ఈ విధంగా అలంకరణ చేసుకోవచ్చు అమ్మకి, అంతే. ఇంకా స్టెప్స్ ఇలా పెట్టాను, నడుంకి కట్టాను. కట్టాక జస్ట్ వెనక నుంచి ఒకసారి తీసి మనం ఎలా వేసుకుంటామో అలాగే పైటంచు వేసి మిగిలింది చిన్న ముక్క ఇక్కడ బ్లౌజ్ పీస్ కింద అడ్జస్ట్ చేశాను. ఎందుకంటే చాలా చిన్నగా ఉంది వెనకాతల పైటంచు ఎక్కువ లేదు. సో అందుకని చెప్పేసి నేను ఆ విధంగా అడ్జస్ట్ చేశాను. ఇంకా ఈ విధంగా కనిపిస్తుంది అమ్మ మనకి. చక్కగా పువ్వులు ఇక్కడి నుంచి ఇలా పెట్టుకొని నగలు వేసుకుంటే సరిపోతుంది. ఇది నేను డైలీ అమ్మకి పెట్టుకునే అలంకరణ అనమాట. ఈ బ్లౌజ్ పీస్తో ఈ విధంగా అమ్మకి కడతాను డైలీ. ఇప్పుడు నెక్స్ట్ మీకు చిన్నది ఇక్కడ అంటే ఒక లంగా లాగా కట్టి మళ్ళీ ఇక్కడ ఒక చిన్న బ్లౌజ్ పీస్ లాగా అదొకటి చూపిస్తానే. ఇది అదే ఇంకో బ్లౌజ్ పీస్తో చూపిస్తున్నాను. ఇదిగో బ్లౌజ్ పీస్ అండి. ఇది ఒకవైపు అంచు ఉంది, ఒకవైపు అంచు లేదు నాకు. ఇప్పుడు దీన్ని నేను ఏం చేస్తున్నానంటే ఫోల్డ్ చేసేస్తున్నాను. ఏ ఎందుకంటే చాలా ఇది పొడుగైపోతుంది. సో నేను ఈ విధంగా బ్లౌజ్ పీస్ని ఫోల్డ్ చేసేసాను. ఈ విధంగా బ్లౌజ్ పీస్ని ఫోల్డ్ చేసేసుకున్నాను. నాకు ఇప్పుడు ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే సేమ్ అంతే, బెత్తు కుర్చీలు కుర్చీలు పెట్టుకోవడమే సేమ్. ఇది ఇలా ఈ ఫోల్డ్ ఇలా వస్తే మనకి లోపలికి వెళ్ళిపోద్ది, సో కనిపించదు. బట్ ఇలా వస్తే చూడండి ఫ్రంట్కి మనకి కనిపిస్తుంది, అంతగా బాగోదు. సో మనం ఇక్కడ మళ్ళీ చిన్నగా ఫోల్డ్ చేసేస్తాను. ఇది మళ్ళీ కూడా సేమ్ అంతే, అమ్మకి ఎంత హైట్ కావాలో అంత హైట్. ఇవి నేను పెడతాను కింద పెట్టాక నీట్గా ఎంత హైట్ కావాలో అంత హైట్ పెట్టుకోవచ్చు. ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు. దీన్ని మనం లోపలికి పెట్టేసి ఇలా కూడా పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడైతే లోపలికి పెట్టేస్తున్నాను. మీకు ఎంత హైట్ కావాల్స్తే అంత, చిన్నగా కావాల్స్తే చిన్నగా, కొంచెం పెద్దది కావాల్స్తే పెద్దగా, సేమ్ అంతే. తాడు వెనక్కి కట్టేసుకోవడమే. నీట్గా పెట్టుకుందాం. చేత్తోనే మనం చక్కగా గట్టిగా ఇది చేస్తే బాగుంటుంది. అంతే, ఇలా ఈ విధంగా ఇంకా దగ్గరికి నీట్గా పెట్టుకోవచ్చు. అప్పుడు ఇది లోపలిది కూడా సర్దుకోవాలి మనము, అప్పుడు మనకి బుషీగా కనిపిస్తుంది లంగా. ఇప్పుడు పైన ఇంకో ఎక్స్ట్రా పీస్ ఏమన్నా ఉంటే బ్లౌజ్ పీస్ తీసుకోండి. దీన్ని చక్కగా ఈ విధంగా అమ్మకి వెనకాతలు కట్టేయచ్చు, హాఫ్ హాఫ్ బ్లౌజ్ పీస్ లాగా చిట్టిగా చిన్నగా ఇలాగా, అంటే చిన్న పిల్లలకి వేసినట్టు ఆ విధంగా ఇలా కట్టేసుకోవచ్చు మనం. అంతే, జస్ట్ వెనక్కి పెట్టి అలా ముడి వేసేసాను నేను. మీరు నీట్గా పెట్టుకోవచ్చు చక్కగా. ఈ విధంగా వస్తుంది మనకి. ఇది లోపల ఉండ ఉండడం వల్ల మనకి ఇది చక్కగా ఎత్తుగా కూడా వస్తుంది అనమాట, బుట్టలాగా బాగుంటుంది. ఇలాగా చిన్ని పిల్లలాగా పరికిణీలాగా ఇదొక ఏమంటారు, ఇదో రకమైన అలంకరణ అంతే, బాగుంటుంది. ఇంకా చేతుల దగ్గర కూడా కావాలి అనుకుంటే మనము ఆ బ్లౌజ్ పీస్నే వెనక నుంచి ముందే పెట్టేసుకొని వెనక నుంచి ఇటు ఇటు ఇలా చున్నీ వేసినట్లు తీసి అప్పుడు దీన్ని పె మీరు కట్టుకుంటే బాగుంటుంది అనమాట. అప్పుడు మీకు ఇక్కడ హ్యాండ్స్ ఉన్నట్టు కూడా అమ్మకి కనిపిస్తుంది. లేదు అంటే పువ్వులతోటో పువ్వులు వేస్తే ఆటోమేటిక్గా కవర్ అయిపోద్ది. ఇది ఒక స్టైల్ అమ్మది. నెక్స్ట్ చీర ఎలా కట్టాలో చూపిస్తాను. ఇప్పుడు చీర అలంకరణకి మీరు కొంచెం బ్రెయిన్ పెట్టాలి, ఎందుకంటే ఇక్కడ నేను ఆ చీరని ఫోల్డ్ చేయలేను కాబట్టి. ఇప్పుడు మీరు ఇది శారీ అనుకోండి, సరేనా? శారీ ఇది, ఈ పైటంచు మనం వేసుకునే పైటంచు ఉంటుంది కదా, అది అనుకోండి, మిగిలిందంతా చీర అనుకోండి. ఇప్పుడు ఈ పైటంచు మిగిలిన చీర అంతా ఉంది కదా ఈ చివరిది, దాన్ని రెండు ఇలా ఫోల్డ్ చేసుకుంటాం. ఎందుకంటే అమ్మ విగ్రహం చాలా చిన్నది కాబట్టి నాకు. ఏ అమ్మ విగ్రహం చిన్నది కాబట్టి నేను చీరంతా ఫోల్డ్ చేసేసుకున్నాను. ఇది పైటంచు, అంటే ఇక్కడ మీకు చిన్నగా కనిపిస్తుంది కానీ మామూలుగా అయితే మనకి చీరంతా అలాగా ఉంటుందన్నమాట. అలా పొడుగ్గా చీర ఉంటుంది. ఇది పైటంచు, మీరు అందుకే పైటంచే లెక్క పెట్టుకోండి. పైటంచు ఏంటంటే మనకి డిజైన్ ఉంటుంది కదా పైటంచుకి ఎప్పుడుని, సో అది మనకి ఇక్కడ వస్తుంది అనమాట పైటంచు. సేమ్ అంతే, ఇది కూడాని ఈ పైటంచుని ఫోల్డ్ చేశాను కదా మొత్తం అంతా, దాన్ని నేను బెత్తు కుర్చీలో పెట్టేసుకుంటున్నాను సేమ్. ఏ ఇలా బెత్తు కుర్చీలు పెట్టేసుకున్నాను. ఇది మనకి పైటంచు, ఇక్కడ ఎంత కావాల్సిన చూసుకుంటాము. చీరంతా ఇంత పొడుగునా చీర ఉంటుంది. నేను మీకు ఇది బ్లౌజ్ పీస్ చూపిస్తున్నాను కాబట్టి మీరు కొంచెం అర్థం చేసుకోండి. నాకు వీడియో తీసిన వాళ్ళు ఎవరు లేరు, నేనే తీసుకుంటున్నాను. సో ఇది పైటంచు చీరది అనుకు అనుకోండి, ఇదంతా మిగిలిన చీర అనమాట. సో ఈ పైటంచే మనకి మెయిన్. దాన్ని ఇప్పుడు అమ్మకి ఇక్కడ పెడతాను. అది నేను మిగిలింది మీకు చీరలో చూపిస్తాను. నేను మీకు చెప్పాను కదా పైటంచు, ఇదే పైటంచు చీరది. ఇగో ఇలా క్లిప్ పెట్టేసుకున్నాను ఫోల్డ్ చేసింది. ఏ ఇది పైటంచు అనమాట. మిగిలిన చీర అంతా ఇదిగో ఇంత పొడుగుంది, మిగిలిన చీర అంతా ఇంత ఉంది నాకు. అయితే ఈ పైటంచునే మనం జాగ్రత్తగా ఎంత కావలిస్తే అంత ఇంత పెట్టుకుంటాను నేను. ఇంత పెట్టాను కదా ఆ రోజు అలంకరణ, అదే గోదాదేవి అలంకరణ చేసుకుంది కదా ఆ చీర ఇది. కనిపిస్తుందా దీంట్లో? ఒక నిమిషం, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. డౌట్స్ ఉంటే మళ్ళీ ఇంకోసారి చూసుకోండి. ఈజీనే, ఏం లేదు. చీరని రెండు మడతలు పెట్టాను నేను. ఆ మడతలు పెట్టి ఇలాగా బెత్తు కుర్చీలాగా కుర్చీలు పెట్టుకున్నా. ఇదిగో రెండు మడతలు, ఎందుకంటే చీర పొడుగైపోద్ది అమ్మకి, సో అందుకని రెండు మడతలు పెట్టేసా. ఈ పైటి చొంగు దాన్ని మాత్రం ఇదిగో ఇది పైటి చొంగు, రివర్స్లో చూపిస్తున్నాను. ఇదిగో ఇది పైటి చొంగు, దీన్ని ఫ్రంట్కి వచ్చేలా పెట్టుకుంటా, ఎందుకంటే చీరంతా బ్లూ కాబట్టి. ఇప్పుడు ఇక్కడ సేమ్ ఇందాకలాగే తాడు కట్టేసుకుంటాం అంతే. మెయిన్ ఇది ఒకటే మనం చేయాల్సిన పని. నడుము దగ్గర అమ్మకి ఇట్లా తాడు కట్టేసుకొని స్టెప్సే కొంచెం నీట్గా పెట్టుకొని చేత్తో గట్టిగా ఒత్తేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. నేను తాడు కట్టేశాను కదా, ఇప్పుడు వెనక నుంచి తీయాలి దీన్ని. ఇక్కడ వరకు కూడా పైటంచే ఉంది, నాకు ఇది వద్దు, నాకు బ్లూ కలర్ కావాలి అమ్మకి ఇక్కడ కాళ్ళ దగ్గర. సో ఒక నిమిషం బ్యాక్ సైడ్ కొంచెం ఉంచేస్తాను. ఈ విధంగా వెనక నుంచి తీస్తాను. ఒకవేళ మీకు ఇక్కడే నేరుగా బ్లూ కలర్ వస్తే పెట్టేసుకోవచ్చు, లేదు అంటే వెనక్కి చీర విడిచిపెట్టేసి కొంచెం ఎంతో కొంత దాన్ని బట్టి జాగ్రత్తగా చూసుకొని మొదట ఈ కాలుకి ఏ మొదట అమ్మ ఎడం కాలు వైపు పెడతాను. ఎందుకంటే ఇలా తిప్పి మళ్ళీ తీస్తాం కదా, ఇక్కడి నుంచి ఇలా పైట్ చెంగు వస్తుంది అనమాట అమ్మకి. సో ఎడం కాలుకి పెట్టాను ఫస్ట్ తీసి, మళ్ళీ తిప్పుతాను ఇప్పుడు వెనక నుంచే సేమ్. మనకు మనం చేసుకోవచ్చు కానీ ఎవరికైనా చెప్పాలంటే మళ్ళీ దాంట్లో వంద డౌట్స్ వస్తాయి. ఇదిగోండి ఇది అయిపోయింది కదా, మళ్ళీ తిప్పాను కదా. ఈ తిప్పింది ఇప్పుడు ఏం చేయాలంటే జాగ్రత్తగా సర్దుకోవాలి. అందుకే మీరు ముందే క్లిప్స్ పెట్టేసుకుంటే మనకి ఫ్రీగా ఉంటుంది. నేనేదో హడావిడిలో అప్పటికప్పుడు అనుకున్నా. అయితే ఇప్పుడు ఇదిగో ఇక్కడ ఇలా పెట్టి మనం ఇలా తీస్తాము. మనం స్టెప్స్ మళ్ళీ అరేంజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అది తీసే ముందు ఇక్కడ అమ్మకి చెంగు పెడతాను కదా, ఈ చెంగు నీట్గా అంటే ఇప్పుడు ఇది ఇటువైపు ఎలా ఉందో అలానే అటువైపు కూడా మనము సర్దుకోవాలి నీట్గా. నవరాత్రుల్లో అది వేర్లేండి, ఆ ఓపిక అది అమ్మ చేయించుకుంటుంది. హడావిడి హడావిడిగా అన్నా ఎంత స్పీడ్ స్పీడ్గా అయిపోతాయి అసలు పనులన్నీ. ఇప్పుడు అవ్వమన్నా ఒక పని కూడా అవ్వదు. చూడండి, ఏ ఇదిగో ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, పైట చెంగు ఇక్కడ వరకు పెడుతున్నాం కదా. ఇప్పుడు ఏమైంది, చీర వల్ల మనకి అమ్మ ఛాతి భాగం కొంచెం తక్కువ కనిపిస్తుంది. సో నేను అందుకే ఏం చేస్తానంటే ఇలాంటిది ఏదన్నా మీ దగ్గర ఉంటే ఇది అమ్మకి ఇలా పెట్టేసుకున్నాను. బ్లౌజ్ పీస్ కానీ ఏదో ఒకటి ఈ విధంగా అమ్మకి ఇక్కడ కొంచెం ఛాతి పైకి ఉండేలాగా పెట్టుకుంటానన్నమాట. చీర కదా, చీర వల్ల అది మనకి సరిగ్గా కనిపించదు, అందుకని ఇది పెట్టేశాక మనం ఏం చేయాలంటే నడుముకి వడ్డానము లేకపోతే తాడు, ఇది ఇలా ఈ చేతిలో నుంచి ఇటు నుంచి ఇలా తీయాలి. ఈ చీర కూడా ఇలా అంటే ఇటు సైడ్కి వచ్చేస్తుంది, మనకి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే అది ఫస్ట్ ఏం చేయాలంటే చోళీ ఊడిపోయింది, ఇవన్నీ ఊడిపోతాయి, మనం తర్వాత పెట్టుకోవడమే, అలంకరణ అయ్యాక పెట్టుకోవాలి. ఇక్కడ ఒకటి కట్టేసుకుంటే వడ్డానం లాంటిది బాగుంటుంది. నేనైతే ప్రజెంట్ మీకు ఇలా ఒక తాడు కట్టేస్తున్నాను ఇక్కడ అమ్మకి అడ్జస్ట్ చేసుకుందాం. మంచిది ఇటువటు అయిపోయింది, లేకపోతే పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఆ హడావిడి వేరు నవరాత్రుల్లో. అయితే ఇప్పుడు ఈ చెంగు ఉంది కదా, ఈ చెంగునే ఇటువైపు తీసి, ఆల్రెడీ ఇక్కడ అంచు ఉంది కాబట్టి అంచు కాకుండా నార్మల్గా ఈ చీరనే ఇట్లా ఇక్కడ ఇలా దోపేస్తాను. దోపేసి దీన్ని ఇక్కడ టైట్ చేసేస్తాను అన్నమాట. ఇలా లాగితే టైట్ అయిపోతుంది మనకి, ఇంకా అక్కడ అమ్మకి బ్లౌజ్ వేసినట్టే ఉంటుంది అన్నమాట. అది ఈ మిగిలింది వెనక్కి పెట్టేసుకోవడమే అంతే. ఇప్పుడు మీకు కావలిస్తే వీటిల్ని ఇలా సపరేట్గా పెట్టుకోవచ్చు, లేదు అంటే మధ్యలో కూడా పెట్టుకోవచ్చు. ఇదే చెప్తున్నాను, ఇది ఇలా కావాలంటే ఇలా మధ్యలో పెట్టుకోవచ్చు మనం. అప్పుడు చీర కొంచెం ఇట్లా దించి ఇక్కడ వడ్డానం పెట్టేస్తే కవర్ అయిపోద్ది, ఇంకా జ్యువెలరీ అది వేస్తే కవర్ అయిపోతుంది. ఇది ఇంకా మీకు విశాలంగా కావాల్స్తే ఇట్లా జాగ్రత్తగా ఇట్లా ఎప్పుడైనా లాస్ట్ది ఫస్ట్ తీస్తే మనకి ఈజీగా ఉంటుంది. ఇలా కూడా పెట్టుకోవచ్చు మనం.
అదండి ఇంకా అమ్మ చీర అలంకరణ. ఇంకా లేదు అనుకుంటే ఇట్లా మధ్యలో పెట్టేసుకోవడమే. చూసారా, చాలా సింపుల్ చేసుకోండి. ఇంకా ఇంకా అది ఇప్పుడు మళ్ళీ ఇది తీసేసి నేను మామూలుది కట్టుకోవాలి అమ్మకి. సరే అయితే చూసుకున్నారు కదా, ఇదే ఇంకా అమ్మ అలంకరణ అంతే. శారీని మాత్రం టూ ఫోల్డ్స్ చేసేసాను, ఎందుకంటే అమ్మ విగ్రహం చిన్నది కాబట్టి నాకు అంత పెద్దది కట్టడం రా, అదే పెద్దది అయిపోద్ది మనకి చీర అంతా ఉండిపోతుంది వెనకన. ఫస్ట్ డే నాకు అలానే అయింది, అప్పటి నుంచి ఫోల్డ్ చేసేస్తున్నాను. పైట చంగుని మాత్రం ఇక్కడ ఫస్ట్ పైట చెంగు పెట్టుకుంటాం. ఆ తర్వాత ఇలా ఇక్కడ నడుము దగ్గర కట్టాను. కట్టాక చీరని ఇలా తీసి వెనక నుంచి తీసి ఇక్కడి నుంచే తీసి ఫస్ట్ ఇది పెట్టుకున్నాను. ఇది పెట్టాక మళ్ళీ తిప్పి అప్పుడు మళ్ళీ వెనక నుంచి తీసి ఇది వచ్చింది. నెక్స్ట్ సెకండ్ ఇది వచ్చాక ఇలా పైట చెంగు పెట్టాను నేను. అక్కడ మనకి ఛాతి కింద అమ్మకి కనిపించాలని బ్లౌజ్ పీస్ ఏదో ఒకటి పెట్టుకోండి. నేను కూడా బ్లౌజ్ పీస్ లాంటిదే ఉంటే వెల్వెట్ది పెట్టుకున్నా, ఎందుకంటే చీర వల్ల అది మనకి లోపలికి వెళ్ళిపోయి ఇది ఎత్తు అయిపోద్ది. సో అది మనకి ఛాతి అనేది కొంచెం ఎత్తుగా ఉంటేనే బాగుంటుందని చెప్పి అలా పెట్టుకున్నాను నేను. అయితే వెనకాతల మొత్తం కట్టేశాను. కట్టేశాక చిన్నది తీసి బ్లౌజ్ పీస్ కింద సెట్ చేసేసాను అమ్మకి. ఇదే అమ్మ అలంకరణ వీడియో అయిపోయింది కదా, చూసేసారు కదా బుజ్జమ్మని, మేము చెప్పేసాం, చూపించేసాం. ఇంకా సరే అయితే ఈ కుంటాం. శ్రీమాత్రే నమః.